ప్రజలు అందించే ఫిర్యాదులపై అధికారులు తక్షణమే స్పందించి భరోసా కల్పించాలని రామగుండం పోలీస్ కమిషనర్ గారు పోలీస్ అధికారులకు సూచించారు. వార్షిక తనిఖీల్లో భాగంగా police commissionerate Mancherial zone నస్పూర్ పోలీస్ స్టేషన్ను తనిఖీ చేశారు. తనిఖీలకై పోలీస్ స్టేషన్ చేరుకున్న పోలీస్ కమిషనర్కు పోలీస్ అధికారులు పూల మొక్కలను అందజేసి స్వాగతం పలికారు. అనంతరం పోలీస్ కమిషనర్ పోలీస్ సిబ్బందితో మాట్లాడి వారి విధులు, పనితీరు, సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ తనిఖీల్లో భాగంగా C P police station reception, C C T N S విభాగాల పనితీరును, సంబంధిత పోలీస్ సిబ్బందిని శాఖపరమైన సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
పరిస్థితి ఎట్లా ఉంది, ఏ విధంగా మనం పబ్లిక్కి మంచి సర్వీస్ ఇవ్వగలుగుతాము, ఆ విషయంలో డిస్కషన్ అయింది. కేసెస్కి ఇన్వెస్టిగేషన్ ఎట్లా ఉంది, ఏ విధంగా మనము ట్రాఫిక్ విషయంలో ఇంప్రూవ్మెంట్ చేయగలుగుతాము, అది అన్ని డిస్కస్ చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆఫీసర్స్ ఇక్కడ బాగానే పనిచేస్తున్నారు. వాళ్ళకి మంచి రివార్డ్ రికమెండ్ చేయడానికి కూడా నేను చెప్పాము. I wish all the best to the police station staff and the officers. Thank you.
Thanks.